కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తండ్రి విచక్షణ మరిచి కన్నబిడ్డను కడతేర్చాడు. తరచూ అనారోగ్య పాలవుతున్నాడని మూడేళ్ల కుమారుణ్ణి హతమార్చిన అమానవీయ ఘటన హైదరాబాద్ బండ్లగూడలోని నూరినగర్లో జరిగింది. మహమ్మద్ అక్బర్, సనాబేగం దంపతులకు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు మహమ్మద్ అనాస్ అనారోగ్యంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. దీంతో విసుగు చెందిన మహమ్మద్ అక్బర్ నీలోఫర్ ఆసుపత్రిలో కేర్ టేకర్గా పనిచేస్తున్న భార్య శుక్రవారం రాత్రి విధులకు వెళ్లగానే బాలుణ్ణి చంపి మూటగట్టి మూసిలో పడేశాడు. పైగా తనకేమీ సంబంధం లేదన్నట్టుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి బాబు కనిపించట్లేదంటూ ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇంటి సమీపంలోని సీసీ కెమెరాలు పరిశీలించగా తెల్లవారుజామున మహమ్మద్ అక్బర్ సంచితో వెళ్తున్నట్లు కనిపించింది. అనుమానం వచ్చిన పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించగా నేరం అంగీకరించాడు. పోలీసు బృందం నిన్న రాత్రి నుంచి బాలుడి మృతదేహం కోసం గాలిస్తోంది.